Hi friends, welcome back to my YouTube channel. మీరందరూ ఎలా ఉన్నారు అండ్ పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. ఈ వీడియో డే త్రీ కనుమ గురించి. సో సంక్రాంతిలో మేము కనుమ రోజు సాయంత్రం టెంపుల్కి వెళ్ళడం జరిగింది. సో ఈ టెంపుల్ ఎక్కడంటే కేజీహెచ్ బ్యాక్ సైడ్ ఈ టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ యొక్క విశేషత ఏంటంటే ఇది రెండు వందల ఏళ్ల క్రిందటిదట. టూ హండ్రెడ్ ఇయర్స్ బిఫోరే కన్స్ట్రక్షన్ చేశారట ఈ టెంపుల్ని. సో చిన్న చిన్న మాడిఫైస్ చేశారే తప్ప అంతటి విశేషత ఉందట ఈ టెంపుల్కి. అండ్ ఈ టెంపుల్లో ఏంటంటే మనకు అన్నవరంలో దొరికే సత్యనారాయణ స్వామి ప్రసాదం దొరుకుతుంది. అండ్ ఈ టెంపుల్లో మండపం గది అని చెప్పి ఉంది. అంటే అన్నవరం వెళ్ళి వ్రతం చేసుకోలేని వారు ఈ టెంపుల్కి వస్తే ఇక్కడ వ్రతం కూడా జరిపిస్తారు. చాలా ప్రశాంతంగా ఉంది ఈ టెంపుల్. మేము వెళ్ళిన టైంకి అయితే ఎవ్వరూ లేరు, చాలా ఖాళీగా ఉంది. అండ్ ఈ టెంపుల్లో ఏంటంటే చాలా బాగా అనిపించింది టెంపుల్లో దర్శనం అయినా సరే ఏదైనా. అండ్ ఆర్కిటెక్చర్ అది కూడా చాలా బాగుంది. సో మీరు కూడా చూసేయండి నాతో పాటు. అవగానే స్టార్టింగ్లోనే స్వామివారికి ఒకవైపు పద్మావతి అమ్మవారు, ఇంకొక వైపు గోదాదేవి ఉంటారు. సో ఇది ఇక్కడ లక్ష్మీదేవి ఉన్నారు, అదే పద్మావతి అమ్మవారు. అండ్ ఇలా కొంచెం ముందుకు వెళ్ళేసరికల్లా పంతులు గారు చక్కగా మాకు గోత్రాలు అవి చదివి పూజ చేయడం అది జరిగింది. సో మేము స్వామివారికి చక్కగా పూజ అది చేసుకున్నాం. బట్ ఈ టెంపుల్లో ఒకే ఒక్కటి ఏంటంటే కొబ్బరికాయ కొట్టే దగ్గర అక్కడ ఏమీ పెట్టలేదంటే ఆ కొబ్బరి నీళ్ళు వేయడానికైనా ఏదైనా సరే అదే అనిపించింది. మేబీ క్రౌడ్ లేకపోవడం వల్ల అలా అక్కడ పెట్టేది తీసేసారో ఏంటో అన్నది నాకైతే తెలియలేదు. సో అదొక్కటే నాకు అనిపించింది. సో కొబ్బరి నీళ్ళు అవి కిందనే పడిపోయి వేస్ట్ అయిపోయాయి అని చెప్పి. So otherwise everything is good. ఈ టెంపుల్లో చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ ఇక్కడంతా దీపాలు వెలిగించే ప్లేస్ ఇదంతా. సో ఆ టైంకి అయితే మేమే ఉన్నాం కాబట్టి నా ఒక్క దీపమే ఉంది. బట్ ఏకాదశి రోజు ఆ టైంకి చాలా మంది క్రౌడ్ వచ్చి వెలిగిస్తారట. అండ్ నేను చెప్పినది ఇక్కడే. సో ఇక్కడ కొబ్బరికాయ కొట్టినప్పుడు వాటర్ అంతా కిందనే పడిపోయింది. అంతేకాని లైక్ అది వాటర్ స్టోర్ చేయడం కానీ వాటర్ వేయడానికైనా అక్కడ ఏం లేదు. సో అదొక్కటే నాకు అనిపించింది. సో కొబ్బరికాయ అది కొట్టేసి మేము పట్టుకొని లోపలికి వెళ్ళిపోయాం. సో మా పేర్ల మీద గోత్రాలతోటి పూజ అది చేశారు పంతులు గారు. చక్కగా పూజ అది చేసి మమ్మల్ని దీవించారు. చెప్పాను కదా, ఇటు సైడ్ గోదాదేవి ఉన్నారు.
సో ఒక సైడ్కి చూసుకుంటే హనుమంతుల వారు ఉన్నారు. సో హనుమాన్ని కూడా ఒకవైపు పెట్టారు. సో హనుమాన్ దర్శనం కూడా మాకు బాగా జరిగింది. చాలా బుజ్జిగా ఉన్నారు కదా హనుమంతుల వారు, చాలా క్యూట్గా అనిపించింది నాకైతే. ఆ పంచె కట్టడం అదిను చాలా బుజ్జిగా అనిపించారు. సో ఇక్కడ దండం పెట్టేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి టెంపుల్ కూర్చున్నాం మేము, మా పేరెంట్స్ అండ్ నేను కూర్చుని ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది. ఫ్యామిలీతో టెంపుల్స్ అవి అంటే ఆల్మోస్ట్ చాలా హ్యాపీగా ఉంటుంది. సో కొంతసేపు కూర్చొని స్వామివారిని ధ్యానించుకొని మేము అక్కడి నుంచి వెళ్ళిపోయాం. సో మీలో ఎంతమంది ఈ టెంపుల్ని విజిట్ చేశారు? అండ్ విజిట్ చేయకపోతే మాత్రం విజిట్ చేయండి. చాలా పవర్ఫుల్ గాడ్ సత్యనారాయణ స్వామి. సో మనందరికీ తెలిసిందే. అండ్ అన్నవరం వరకు వెళ్ళి వ్రతం చేసుకోలేని వాళ్ళు ఇక్కడికి వస్తే ఇక్కడ మండపం గది అని చెప్పి ఉన్నది, ఇక్కడ వ్రతం అవి జరిపిస్తారు. అండ్ అన్నవరంలో దొరికే ప్రసాదాన్ని కూడా మనకిస్తారు. సో మనం హ్యాపీగా జరిపించుకోవచ్చు. సో మీలో ఎంతమంది ఈ టెంపుల్ని విజిట్ చేశారు? అండ్ విజిట్ చేయకపోతే విజిట్ కంపల్సరీ చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. So this is all about the video. And ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు త్వరలోనే వస్తాను. అంతవరకు ప్లీజ్ చూస్తూనే ఉండండి and please do support. So ఇదండి ఇవాల్టి video. This is how I celebrated my Sankranti with my family. So అంతవరకు please do like, share, subscribe to Suitcase Stories.